ఎట్లా? మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయము ఆ, ఆ, పదో వచనం చదవండి బ్రదర్, లేదా పద్నాలుగు అనుకుంటా, ఆ- ఆ- పంతొమ్మిది చదవండి. మొదటి కొరింథీ పది పంతొమ్మిది చదవండి.
మీ జీవితకాలం అంతయు
ఆ, దాని దానిపైన ఒక్కటి చదవండి. ఆ, దానిపైన వచ్చి యేసు ప్రభు గనుక లేపబడని ఎడల
క్రీస్తు లేపబడని యెడల మీ విశ్వాసము వ్యర్థమే.
మీ విశ్వాసము వ్యర్థమే, మీరు ఇంకను
మీరింకను మీ పాపములోనే ఉన్నారు.
ఆ, అయితే మనము గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఇవి రెండు అంటే యేసు ప్రభు చనిపోయినది, యేసు ప్రభు పునరుత్థానం, ఇవి రెండు కలిపి చెప్పుకోవాలి. ఆయన చనిపోయి తిరిగి లేవకపోతే కూడా రక్షణ రాదు. ఆయన పుట్టి శిలువ మరణం పొందకపోతే కూడా రక్షణ రాదు. ఆయన జన్మించాలి, పాపరహితమైన జీవితం జీవించాలి, శిలువ మరణము పొంది పాతి పెట్టబడి తిరిగి లేస్తే అప్పుడు మనుషులకు రావాల్సిన లాభాలన్నీ కలుగుతాయి. ఇప్పుడు యేసు ప్రభు శిలువ మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా మనకు వచ్చిన లాభాలు ఏమిటి? మనుషుల కొరకు దేవుడు ఏం చేశాడు? నేను ఇంకొకటి చెప్తాను, మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనుషులకు ఏదైతే చేత కాదో దానిని సాధించడానికి యేసు ప్రభు శిలువపై మరణించి తిరిగి లేచాడు. మరొకసారి చెప్తున్నా, మనుషులకు ఏదైతే చేత కాదో అది వాళ్ళకి చేసుకోవడానికి రాదు. వాటిని మనుషులకు చేతగాని దానిని సాధించడానికి మనుషుల పక్షమున, మన పక్షమున ఆయన మన కొరకు సాధించడానికి శిలువ మరణము పొంది పాతి పెట్టబడి తిరిగి లేచారు. కానీ దురదృష్టం ఏంటిదంటే యేసు ప్రభు శిలువ మరణము పునరుత్థానము ద్వారా ఏదైతే మనుషుల కొరకు సంపాదించాడో దానిని కొంతమంది మనుషులు మేము సంపాదిస్తాము అని అనుకుంటున్నారు. ఇంకా అట్లాంటి ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఓకే, యేసు ప్రభు రక్తము చిందించింది పాపక్షమాపణ కొరకు కూడా, కానీ ఇంకొకటి కూడా ఒక్కొక్కటి చూద్దాం. మనకి ఏమేమి లాభములు కలిగించడానికి, మనకి ఏమేమి ఆయన సంపాదించి ఇవ్వడానికి ఆయన శిలువ మరణము పొంది తిరిగి లేచాడో చూస్తున్నాం. ఎవరైనా పరలోకం పోవాలంటే వాళ్ళు దేవునంతటి నీతిమంతులై ఉండాలి కదా.
మరి అట్లాంటి దేవునంతటి నీతి మన క్రియల వలన మనకు రాదు కదా. దేవుని నీతిని మన కొరకు సంపాదించడానికి కొరకు యేసు ప్రభు రక్తము చిందించాడు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ మనం ఏం చూస్తున్నామంటే, ఆయన మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా మనము సంపాదించుకోలేని దేవుని నీతిని మన పక్షమున ఆయన సంపాదించి మనకు గిఫ్ట్ లాగా, నమ్మిన ప్రతి వారికి దేవుని నీతిని గిఫ్ట్ లాగా ఇస్తున్నాడు. ఇప్పుడు చూద్దాం, రోమా పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆయన రక్తం ఎందుకు కార్చాడు, ఎందుకు చనిపోయాడు? రోమా ఐదు తొమ్మిది.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు
ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి
నీతిమంతులుగా తీర్చబడి,
మరింత నిశ్చయముగా
మరింత నిశ్చయం అంటే ఖచ్చితంగా
ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
యేసు ప్రభు ద్వారా, అంటే ఇంకా నరకానికి మనము పోము. ఎవరైతే యేసు ప్రభువును, యేసు ప్రభువా నువ్వు నీతిని సంపాదించి నాకు దేవుని నీతిని ఉచితంగా ఇస్తానంటున్నావు, నేను నిన్ను నమ్ముతున్నాను, నేను చేసుకోలేని దానిని నువ్వు నా పక్షమున చేసి నీవు నాకు ఇస్తున్నావు, నేను నమ్ముతున్నాను అని అంటే యేసు రక్తము ద్వారా వాళ్ళు నీతిమంతులుగా, నమ్మిన వారు నీతిమంతులుగా తీర్చబడి మరీ నిశ్చయముగా, అంటే మరీ ఖచ్చితముగా రాబో ఉగ్రత నుండి తప్పించుకుంటారు. యేసు ప్రభు ఎందుకు తిరిగి లేచాడు అది కూడా చూద్దాం. రోమా పత్రిక నాలుగవ అధ్యాయం చివరి వచనం. రోమా నాలుగు చివరి వచనం.
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి
ఆ ఆ ఇప్పుడు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడ్డాడు, చనిపోయినాడు, అది కూడా చూస్తాం తర్వాత. కానీ మనం ఇప్పుడు ఫోకస్ చేస్తుంది నీతి కదా, నీతి సంపాదించడానికి. ఆ అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను.
మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
ఆయన మరణము పొంది తిరిగి ఎందుకు లేచి, ఆయన రక్తం ఎందుకు చింతాడు చిందించాడు? నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చడానికి. ఆయన సమాధిలో నుండి ఎందుకు తిరిగి లేచాడు? నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చడానికి. కానీ కొంతమంది ఏమంటున్నారంటే, అదేంటిది? ఇప్పుడు కొన్ని వచనాలు చదువుతాను.
ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి, ఆయన రక్తం ఎందుకు కార్చాడు? మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి. ఆయన సమాధిలో నుండి ఎందుకు తిరిగి లేచాడు? మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి. ఎట్లా నీతిమంతులుగా తీరుస్తాడు అని అంటే అది ఒకటి చూసి కొంతమంది ఎందుకు నమ్మరో అది కూడా చూద్దాం. ఎట్లా నీతిమంతులుగా తీరుస్తాడు మనల్ని అని అంటే రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఉన్నది. ఇప్పుడు ధర్మశాస్త్రం అంటే తెలుసు కదండి అందరికీ. ధర్మశాస్త్రం అంటే ఇంక ఇప్పుడు పదాజ్ఞలు అనుకో, గుర్తుపెట్టుకోండి. పదాజ్ఞలు ఎవరైనా పూర్తిగా జీవితం అంతా నెరవేరుస్తే వాళ్ళు నీతిమంతులు. ఫస్ట్ ఒకటి చెప్తాను, నీతి ఎందుకు రాదో మనకు. నీతి రావాలంటే ఒక పద్ధతి ఉంది. నువ్వు పుట్టినప్పటి నుండి ఈ గోడ మన జన్మ అనుకుందాము, ఈ గోడ మన మరణం అనుకుందాము. మనం పుట్టినప్పటి నుండి చనిపోయేదాకా పాపము లేకుండా యేసు ప్రభు జీవించినట్టు జీవిస్తే అప్పుడు మనం ధర్మశాస్త్రం నెరవేర్చినట్లు, అప్పుడు మనం నీతిమంతులముగా తీర్చబడతాం. మరి అట్లా జీవించారా ఎవరన్నా? ఎవరు జీవించలేదు. ఇప్పుడు చూద్దాము కొన్ని వచనాలు. యేసు ప్రభు ఎట్లా ఇస్తాడో నీతిని చూస్తాము. కానీ మామూలుగా అయితే మనం ఎట్లా తెచ్చుకోవాలా నీతి? పద్ధతి ప్రకారం, రూల్ ప్రకారము మనం ఎట్లా తెచ్చుకోవాలా? మనకు చేతగానందుకు కదా యేసు ప్రభు వచ్చాడు. పద్ధతి ప్రకారం ఎట్లా తెచ్చుకోవాలో చెప్తున్నా. రోమా రెండు పన్నెండు చదువుదాం.
ధర్మశాస్త్రం కలిగిన వారే పాపము చేసిన వారందరూ
సారీ సారీ టూ టెన్ అండి, టూ టెన్. రోమా రెండు పది
సత్క్రియ చేయువారికి
అంతేనా? టూ టెన్ టూ ట్వెల్వ్ చదువు. ధర్మశాస్త్రం వినువారు నీతిమంతులుగా.
పదమూడు ధర్మశాస్త్రం వినువారు
ఎన్నో ఎన్నో వచ్చిన ఏ అధ్యాయం? Two thirteen.
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రము అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎన్నుకబడుదురు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసు ప్రభు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మొదటి రూల్ ఏంటిదంటే ధర్మశాస్త్రము అనుసరించి మీరు ప్రతి సండే వచ్చి ధర్మశాస్త్రము వింటే నీతిమంతులా కాదు. ధర్మశాస్త్రం అంత కంటత చెప్తే నిలబడి అప్పుడు నీతిమంతులా? అప్పుడు కూడా కాదు. అనుసరించి ప్రవర్తిస్తేనే నీతిమంతులు. ఎంత అనుసరించాలి? మొన్ననే ఇప్పుడు నా భార్య రాలే నాతో, ఎందుకనంటే ఇంటర్మీడియట్ పేపర్స్ దిద్దుతున్నారు అన్నమాట, స్పాట్ వాల్యుయేషన్. అక్కడికి వెళ్ళింది. కానీ పరీక్షలు రాసే వాళ్ళు వంద మార్కుల క్వశ్చన్ పేపర్కు అరవై శాతం రైట్ ఆన్సర్ ఇచ్చారనుకో, ఎన్ని మార్కులు వస్తాయి వాళ్ళకు? వస్తాయా అరవై? రావా? శారన్నక్క లాంటి వాళ్ళు దిద్దితే రాదంటుండ్రా ఏమి? ఇగో ఈమె రికార్డింగ్ వింటది మరలా. కాదు, మీరు వంద వంద మార్కుల క్వశ్చన్ పేపర్కు అరవై రైట్ ఆన్సర్ ఇస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి? అరవై వస్తాయి కదా. మీకు సున్నా వచ్చేటట్టున్నాయేమో మరి చెప్తలేరు. సరే, వంద మార్కుల క్వశ్చన్ పేపర్కు తొంభై రైట్ ఆన్సర్ ఇచ్చి ఇంకా పది వదిలిపెట్టారు, మీకు రాదు కాబట్టి ఎన్ని మార్కులు వస్తాయి? తొంభై వస్తాయి. ఇప్పుడు దేవుని లెక్కలో ఇప్పుడు ధర్మశాస్త్రం అనేది వంద మార్కులు అనుకుందాం. ధర్మశాస్త్రంలో మీరు తొంభై శాతం ధర్మశాస్త్రం చేశారనుకో, ఎన్ని మార్కులు వస్తాయి? తొంభై కదా. యాకోబు రెండు పది చదివిన తర్వాత మరలా చెప్పండి ఎన్ని మార్కులు వస్తాయో. ఇప్పుడు మీరు వందలో తొంభై చేస్తే తొంభై వస్తుంది అన్నారు కదా. ఇప్పుడు యాకోబు రెండు పది చదివి మరలా చెప్పండి ఎన్ని మార్కులు వస్తాయి. ఎవడైనను ధర్మశాస్త్రము కొంత గైకొనియా, ఆ ఎవడైనను ధర్మశాస్త్రం అంతా గైకొనియో, ఎన్ని ఆజ్ఞలు అంటే వీడు తొంభై తొమ్మిది పాటించాడు, ఒకటే ఒకటి మిస్ అయిపోయాడు. ఒక్క ఆజ్ఞ విషయము తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి అవును. అంటే ఎన్ని మార్కులు వచ్చినట్టు? గట్టిగా తొంభై తొమ్మిది వచ్చినట్ట. అబ్బా, ఎవరమ్మా చెప్పింది సున్నా అని? Very good. తొంభై తొమ్మిది చేసి ఒక్కటి తప్పిపోయినా ఎన్ని మార్కులు వస్తాయి? సున్నా. అన్ని తప్పిపోయినట్టే. ఈ లెక్క ప్రకారము ఇప్పుడు ఎంతమంది నీతిమంతులు దేవుని దృష్టిలో? ఏ మనుషుడు కూడా నీతిమంతుడు కాదు. వంద మార్కులు ఎవరికన్నా వస్తాయా? రావు. ఒకటి తప్పిపోయినా సున్నానే, ఎవ్వరికి వంద రాదు. కాబట్టి ఏ భేదము లేదు, ఆ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందు పొందలేకపోతున్నారు. ఇంకొకటి నీతిమంతుడు లేడు, ఆ రోమా మూడు పదిలో ఉంటుంది. ఇది మన పరిస్థితి. ఎవడు నీతిమంతుడు కాడు, అందరూ నరకం పోతున్నారు. కాబట్టి ఎవరు దేవుని చేత నీతిమంతులుగా పిలిపించుకోలేరు. కనుక యేసు ప్రభువు వచ్చి ఆయన శిలువ మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా నీతిని సంపాదించి మనకు ఇవ్వాలని దేవుడు అనుకుంటున్నాడు. అందుకు చనిపోయినాడు గుడ్ ఫ్రైడే నాడు యేసు ప్రభు, మనకు నీతిని ఇవ్వడానికి. అయితే యేసును నమ్మితే మనకు నీతి ఎట్లొస్తుందో ఒకసారి పద్ధతి చూద్దాం. రోమా పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి చదువుదాము. రోమా మూడు ఇరవై ఒకటి. ఇట్లుండగా, ఇప్పుడు ధర్మశాస్త్రమునకు వేరుగా, ఇట్లుండగా అంటే ఏంటిదంటే పైన చెప్పిండ్రు ప్రతి నోరు మూయబడుతుంది, అంద సర్వలోకం దేవుని శిక్షకు పాత్రుడు. అవన్నీ మనం చదవకపోయినా ఒకటైతే చదివినాం కదా. అందరికి ఎన్ని మార్కులు వచ్చినాయి? సున్నా మార్కులు వచ్చినాయి. ఇట్లుండగా ఇక నువ్వు ఎన్నిసార్లు ఈ పరీక్ష రాసినా, ధర్మశాస్త్రం అనే పరీక్ష ఎన్నిసార్లు రాసినా ఎన్ని మార్కులు వస్తాయి? సున్నా. ఇంకా అది రాయడం మానేసి యేసు ప్రభు ఇచ్చేది తీసుకోవాలా ఫ్రీగా. అర్థమైందా? ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా
దేవుని నీతి బయలుపరచబడును.
దేవుని నీతి బయలుపరచబడుచున్నది. ఆ
దానికి ధర్మశాస్త్రము
ఆ దేవుని నీతికి ధర్మశాస్త్రము ప్రవక్తలు కూడా సాక్ష్యం ఇచ్చుచున్నారు.
ప్రవక్తలను సాక్షి. అది యేసుక్రీస్తునందలి
ఇక్కడ చూడండి, ఈ దేవుని నీతి ఎట్లొస్తదంట? అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనది అయి
విశ్వాస మూలమైనది, నమ్మువారందరికీ కలుగు
నమ్ము వారిలో కొందరికి కలుగు, అందరికా కొందరికా? నమ్మువారందరికీ కలుగు.
దేవుని నీతి అయి ఉన్నది.
ఎంతమంది యేసు ప్రభు నమ్ముతారో అంతమందికి యేసు ప్రభు ఆయన సంపాదించిన నీతిని ఫ్రీగా ఇస్తాడు, దేవుని నీతిని ఇస్తాడు. ఇంకా ఒక మాట కూడా చదువుతాం, ఇరవై నాలుగవ వచనం చదువుదాం.
కాబట్టి నమ్మువారు
కాబట్టి యేసు ప్రభువును నమ్మువారు ఆయన యేసు ప్రభు కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం అంటే కూడా శిలువ మరణమే.
ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
ఆయన మన పాప విమోచనం కొరకు చనిపోయినాడు. ఆ శిలువ మరణము ద్వారా, ఆ విమోచనము ద్వారా ఎట్లా ఉచితముగా నీతిమంతులని ఆ, ఇప్పుడు మీరు కష్టపడ్డందుకు నీతిమంతులా, యేసు ప్రభువును నమ్మినందుకు ఉచితంగా నీతిమంతులా?
ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు.
ఆ, ఉచితంగా నీతిమంతులు. ఎంత నీతిమంతులు అంటే దేవునంతటి నీతిమంతులు. యేసు ప్రభు ఇస్తున్నది దేవుని నీతి. కానీ మనుషులకు ఇది అర్థం, అదేంటి ఉచితంగా నీత? అబ్బాయి మేము నమ్మమండి, అట్టెట్టు వస్తుంది ఉట్టిగా ఉ- ఉచితంగా ఎట్లా వస్తుందండి ఏం చేయకుండా? మనం ధర్మశాస్త్రం చేయాలి. రాదురా బాబు అని దేవుడు చెప్తున్నా కొంతమంది నమ్మరు. మనలో కూడా ఉంటారు, ఎక్కడనో అనుకునేరు, మీలోనే ఉన్నారు. దేవుడు ఫ్రీగా ఇస్తానన్నా నమ్మని వారు కొంతమంది ఉన్నారు. లేదు, మనం ధర్మశాస్త్రం చేయాలి, కొంతనన్నా చేయాలి, అప్పుడే మనకు నీతి వస్తుంది అని కొంతమంది కొట్లాడుతున్నారు. గలతీ పత్రికలో ఇట్లా కొట్లాడుతుంటే అపోస్తుడైన పౌలు ఇట్లా అంటున్నాడు వాళ్ళతో. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు శిలువ మీద ఎందుకు చని రక్తం ఎందుకు చిందించాడు? నీతిని ఇవ్వడానికి. మనం నీతి గురించే మాట్లాడుతున్నాము. ఈ మూడు రోజులు చాలా ఇవ్వడానికి ఆయన చేశాడు. మనం ఇప్పుడు నీతి మాత్రం చదువుతున్నాం. శిలువ మీద రక్తం ఎందుకు కార్చాడు? మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి. ఆయన మృతులలో నుండి తిరిగి ఎందుకు లేచాడు? మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి. ఎందుకట్లా అనంటే మనకు చేత కాదు కనుక ఆయన శిలువ మరణం వలన దానిని సంపాదించి మనకిస్తున్నాడు. కానీ కొంతమంది అబ్బాయి అట్లా కాదు, ఆయన ఉచితంగా ఇవ్వడు. ఇంకా కొన్ని ఉంటాయి మాటలు, మీరు కూడా నమ్మరు అది చదివితే. రోమపత్రిక నాలుగవ అధ్యాయం ఒకసారి చూద్దాము. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చదువుదాం.
పని చేయక
అగో, పని చెయ్యక
భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు.
భక్తిహీనుణ్ణి ఆ, ఇక్కడ చూడు, వీడు ఒక్క నీతి పని చేయలేదు, పని చెయ్యక పైగా వీడు భక్తిహీనుడు. పని చెయ్యక భక్తిహీనుణ్ణి నీతిమంతునిగా తీర్చువాని అందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
మీలో కొంతమంది ఉంటారు, అయ్యా నేను అంత నీతి చేయలేను, నేను అంత భక్తి నాకు లేదు, నన్ను కూడా నీతిమంతునిగా తీరుస్తాడా యేసు ప్రభు అంటే తీరుస్తాడని వాక్యం చెప్తుంది. పని చెయ్యక, అసలు కొంతమంది పని చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ ఎవడు పని చేస్తలేరు. ఎందుకంటే అందరికి ఎన్ని మార్కులు వచ్చినాయి? మళ్ళీ ఏదో పది మార్కులన్నీ వస్తే పని చేస్తున్నా అనుకోవాలా. మీరు ఎంత పని చేసినా వచ్చే మార్కులు మాత్రము జీరో. కనుక ప్రతి ఒక్కడు పని చేయని భక్తిహీనుడే. అయితే పని చేయక భక్తిహీనుణ్ణి నీతిమంతులుగా తీర్చువాడు ఉన్నాడు యేసు ప్రభు. సంపాదించి ఇస్తున్నాడు ఆయన. ఆయనను నమ్మువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతున్నది. ఆరో వచనం కూడా చదువుదాము.
ఆ ప్రకారమే
అంటే అదే రీతిగా
క్రియలు లేకుండా
ఇగో దావీదు అంటున్నాడు, క్రియలు లేకుండా. క్రియలు అంటే ఏంటిది? నీతి క్రియలు. వీడికి అస్సలు నీతి క్రియలు లేవు, వీడు నీతిమంతుడు కాడు. కానీ క్రియలు లేకుండా
దేవుడు ఎవరిని
దేవుడు ఎవడిని నీతిమంతునిగా ఎంచునో,
నీతిమంతులుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్తున్నాడు.
నీతి క్రియలు లేని వాడిని దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడా? తీరుస్తాడని చెప్తుంది కదా ఆ వాక్యం. అందుకే కొంతమంది నమ్మరు అంటున్నా. క్రియలు లేని క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతునిగా ఎంచునో అట్టి మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. మనం ఇప్పుడు యేసు ప్రభు శిలువ ధ్యానం చేస్తున్నాం కదా. యేసు ప్రభు శిలువ వేయబడ్డాడు. కుడివైపున యేసు ప్రభు కుడివైపున ఒక దొంగ ఉన్నాడు. వాడు పరలోకం పోయినాడా లేదా? పోయినాడు. వానికి ఏమన్నా నీతి క్రియలు ఉన్నాయా? లేవు. క్రియలు లేకుండానే యేసు ప్రభు వాడిని నీతిమంతునిగా ఎంచాడు కదా. వాడు ధన్యుడు. దొంగనన్న మేలు, పరలోకం పోతున్నాడు. మీరు పోతారా లేదా? అది యేసు ప్రభువును నమ్మితే క్రియలు లేకుండానే దేవుడు ఒకరిని నీతిమంతులుగా తీరుస్తాడు యేసు ప్రభు. ఈ మాట చెప్తే అరగదండి మనుషులకు. అంటే అదేంటండి, దొంగ పరలోకం ఎట్లా పోతాడు? యేసు ప్రభు ఇంకో మాట అంటాడు మత్తయి సువార్త ఇరవై ఒకటిలో, శాస్త్రులు పరిసయ్యులను చూసి ఇట్లా అంటాడు, మీకంటే ముందు వేశ్యలు సుంకరులు దేవుని రాజ్యానికి పోతారు. శాస్త్రులు పరిసయ్యులు అంటే భక్తి కలిగిన వాళ్ళండి, వాళ్ళు పరలోకం పోరంట. వాళ్ళకంటే ముందు వేశ్యలు సుంకరులు, లేకపోతే ఈ సిలువ మీద దొంగ, ఇట్లాంటి వాళ్ళు పోతారు పరలోకానికి అని యేసు ప్రభు చెప్తున్నాడు. అందుకే సిలువేసినట్టున్నారు ఆయన. ఇట్లా బోధ చేస్తావా నువ్వు? ఇంత భక్తిగా ఉన్న శాస్త్రులు పరిసయ్యులు పరలోకం పోరు, సుంకరులు వేశ్యలు పరలోకం పోతారు అంటావా అని ఆ శాస్త్రులు పరిసయ్యులు కోపం వచ్చి ఆయనను సిలువేశారు. కానీ సత్యం అదే, శాస్త్రులు పరిసయ్యులు కొంత నీతి చేయగలుగుతారు కాబట్టి వాళ్ళు వాళ్ళ నీతి మీద ఆధారపడతారు. మనుషుల నీతిని అంత మురికి గుడ్డలే దేవుని ఎదుట. కాబట్టి వాళ్ళు పరలోకం పోరు. వేశ్యలు, సుంకరులు, దొంగలు, వాయబ్బ మాకు అంత నీతి లేదు సార్, ఏదో నువ్వు ఫ్రీగా ఇస్తే నేను పోతా అంటాడు. వాడు ఫ్రీగా తీసుకుంటాడు, పరలోకానికి పోతాడు. కానీ భక్తిగా ఉన్నాం అనుకుంటారు చూడు, వాళ్ళే నరకానికి పోయేది. కాబట్టి ఫ్రీగా యేసుప్రభు నీతి ఇస్తున్నాడంటే కొంతమంది నమ్ముతలేరంట. నమ్మకపోతే గలతీ పత్రికలో ఇప్పుడు పౌలు ఇట్లా అంటున్నాడు. గలతీ పత్రిక రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుదాం.
ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరము నీతిమంతుడని తీర్చబడడు కదా.
ఇప్పుడు మనము చదువుతున్నాము, మనం రోమాలో చదువుకున్నాం. మనం ఎంత ధర్మశాస్త్రము చేసినా ఒకటి తప్పిపోతే ఎన్ని మార్కులు వస్తాయి? సున్నా. ధర్మశాస్త్రపు క్రియల వలన ఏ మనుషుడు నీతిమంతునిగా తీర్చబడాడు, అది మనము చదివాము ఇక్కడ. మరి నీతిమంతులుగా తీర్చబడాలంటే ఏం చేయాలి? నెక్స్ట్ వర్స్ చదువు, గలతీ రెండు పదిహేడు చదువుతున్నారు ఇప్పుడు.
కాగా కాగా మనము క్రీస్తునందు
కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని
నీతిమంతులమని తీర్చబడుటకు వెదకుచుండగా
తీర్చబడుటకు, అంటే యేసు ప్రభువుని నమ్మితే మనం నీతిమంతులుగా తీర్చబడతామని మేము వెతుకుచుండగా
మనము పాపులముగా కనపడిన యెడల
ఎందుకంటే అక్కడ కొంతమంది ఉన్నారు, నువ్వు ధర్మశాస్త్రం చేస్తేనే నీ యేసు ప్రభు నమ్మాలి, ధర్మశాస్త్రం కొంత చెయ్యాలి, అప్పుడే నీతిమంతుడని కొంతమంది దుర్బోధ చేస్తున్నారు. వాళ్ళతో అంటున్నాడు పౌలు, మనము ధర్మశాస్త్రం వలన నీతిమంతులు తీర్చబడమని, ఆ ధర్మశాస్త్రం అనే ఎగ్జామ్ ఎన్నిసార్లు రాసినా ఫెయిల్ అవుతాము కదా అని అది మానేసి యేసు ప్రభువు దగ్గర పాస్ సర్టిఫికేట్ పొందడానికి, నీతిమంతులుగా తీర్చబడడానికి యేసు ప్రభువుని నమ్ముకుంటుంటే అట్లా నీతిమంతులుగా కారు, ధర్మశాస్త్రం చేస్తేనే నీతిమంతులు అని యేసు ప్రభువును నమ్మిన వాడు కూడా ఇంకా పాపియే. కొన్ని మంచి పనులు చేస్తే తప్ప వాడు ఇంకా పాపియే అని కొంతమంది అంటున్నారు. వాళ్ళతో అంటున్నాడు, మనం ఇంకా పాపులుగా కనపడిన ఎడల ఆ పక్షమందు
ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిచారకుడాయెను.
క్రీస్తు పాపమునకు పరిచారకుడు ఆయన. మీకు ఇది అర్థం కాకపోతే ఇంకొక వచనానికి పోదాం. ఏమంటున్నాడంటే, అయ్యా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి దేవుడు ఫ్రీగా ఇస్తున్నాడు కదా యేసు ప్రభువుని నమ్మితే. ఇట్లా యేసు ప్రభువుని నమ్మినా కూడా నువ్వు ధర్మశాస్త్రము చేయకపోతే నువ్వు నీతిమంతుడవు కాదు, నువ్వు ఇంకా పాపివి అని కొంతమంది చెప్తున్నారు కదా. అదే సత్యమైతే మరి క్రీస్తును నమ్మినా కూడా వాడు పాపి అయితే క్రీస్తు పాపమునకు పరిచారకుడు ఆయన. యేసు ప్రభు నీతిని ఇవ్వడానికి వచ్చాడు కదా, అది ఆయన అడుగుతున్నారు.